పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. స్థానిక సంస్థల్లో బీసీలకి రిజర్వేషన్స్ నలభై రెండు శాతం రిజర్వేషన్స్ కోసం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం నలభై రెండు శాతం కోసం శాసనసభలో, శాసనమండలిలో ఆమోదం తెలిపి కేబినెట్ నిర్ణయం తీసుకొని ఇటు విష్ణుదేవ్ వర్మ తెలంగాణ రాష్ట్ర గవర్నర్ దగ్గరికి ఫైల్ పంపించడం జరిగింది. అదేవిధంగా చూసుకున్నప్పుడు ఆ ఫైల్ని కేంద్ర ప్రభుత్వం దగ్గరికి, ముఖ్యంగా రాష్ట్రపతి దగ్గరికి పంపించడం జరిగింది. సో ఈ క్రమంలో ఇక్కడ బీజేపీ అభ్యర్థి, బీజేపీ భావజాలం నుంచి వచ్చినటువంటి విష్ణుదేవ్ వర్మ జిష్ణుదేవ్ వర్మ ఎవరైతే ఉన్నారో ఆయన అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు, దానికి సంబంధించి ఒక్క మాట ఉలుకు లేదు, పలుకు లేదు. అదేవిధంగా అక్కడ రాష్ట్రపతికి సంబంధించి కూడా కాంగ్రెస్ వాళ్ళనే కదా, అనేక కుల సంఘాలు పోయినప్పుడు కానీ, లేకపోతే వాళ్ళ బీసీ ఎంపీలతోని, బీజేపీలో ఉండే బీసీ ఎంపీలతోని మాట్లాడైనా ఆ బిల్లును ఆమోదం చేయొచ్చు. ఇక్కడ కాంగ్రెస్కి నిజంగా మైలేజ్ వస్తుందనుకుంటే ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో తొమ్మిది కేంద్రపాలిత ప్రాంతాల్లో, ఇప్పుడు ఒక రాష్ట్రమే కాబట్టి ఇరవై ఐదు రాష్ట్రాలు తొమ్మిది కేంద్ర ప్రాంతాలకు సంబంధించి మీరు ఒక నిర్ణయం తీసుకొని ఆ బిల్లుని స్థానిక సంస్థలు నలభై రెండు శాతం రిజర్వేషన్లు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, రాజ్యసభ, లోక్సభలకు కూడా మీరు రిజర్వేషన్స్ ఇచ్చి మిగతా రాష్ట్రాల్లో ఆ లబ్ధిని పొందే ప్రయత్నం చేయండి. నిజంగా బిల్లు చేస్తే మీ కాళ్ళు కడిగి నెత్తిన పోసుకుంటాం. కానీ జనరల్గా మాకున్నటువంటి ఇదేంటంటే బీజేపీ డిఎన్ఏలోనే బీసీ వ్యతిరేకత ఉన్నది, బీజేపీ డిఎన్ఏలోనే ముస్లిం వ్యతిరేకత ఉంది, బీజేపీ డిఎన్ఏలోనే ఎస్సీ వ్యతిరేకత ఉందనేది సుస్పష్టం. సో అందుకోసమే బీసీ బిల్లు నలభై రెండు శాతం రిజర్వేషన్స్ అనేసరికి వాళ్ళకి ఎక్కడ లేని బాధ గుండెల్లో కలుగుతుంది, పైకి ముసలి కన్నీరు గారుస్తూ ఉన్నారు. సో బీజేపీ అంటేనే అది బనియాల పార్టీ, అది ఆధిపత్య కులాల పార్టీ, అగ్ర కులాల పార్టీ. బీజేపీలో ఉన్నటువంటి బీసీలు ఏదైతే ఉందో జడతాంచేటువంటి గొర్రెపొడేలాగా తయారయ్యే తప్పితే మానసిక బానిసల్లాగా మరొకటి కాదు. సో ఇప్పటికైనా రియలైజ్ కావాలి బీజేపీలో ఉన్నటువంటి బీసీలు. సో కనీసం అపాయింట్మెంట్ కూడా ఇచ్చి మీ వర్షను ఎందుకు ఆపుతున్నారో చెప్పినటువంటి డెమోక్రటిక్ పద్ధతుల్లో మీకు రావాల్సినటువంటి వాటాలు మీ ఈడబ్ల్యూ ఈడబ్ల్యూఎస్కి సంబంధించి కానీ ఇతరత్రాకు సంబంధించి కానీ వచ్చినప్పుడు మీరు ఖచ్చితంగా ఒక బాష్పవాయు ప్రయోగం జరగదు, ఒక వినతిపత్రం ఉండదు, ఒక ధర్నా ఉండదు, ఒక రాస్తారోకో ఉండదు, ఒక నిరాదీక్ష ఉండదు, ఒక ఆమరణ నిరాదీక్ష ఉండదు, ఒక బాష్పవాయువులు ఉండదు, ఒక గ్యా గ్యాస్ కెనాల్ను ప్రయోగించడం ఉండదు, ఒక తుపాకీ తూటా పేలదు. అయినా కూడా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఐదు శాతం లేని చోట కూడా పది శాతం అమలు చేస్తారు. కానీ బీసీ నలభై రెండు శాతం స్థానిక సంస్థలో రిజర్వేషన్స్కి వచ్చేసరికి మీ కథా కార్ఖానా ఎట్లున్నది? మీ డిఎన్ఏలోనే బీ బీసీ వ్యతిరేకత ఉన్నది, మీ పార్టీ డిఎన్ఏలోనే, మీ పార్టీ జీన్స్లోనే, బీజేపీ జీన్స్లోనే బీసీ వ్యతిరేకత ఉన్నది, ఎస్సీ వ్యతిరేకత ఉన్నది, ముస్లిం మైనారిటీలు ఇతర మైనారిటీల వ్యతిరేకత ఉన్నది. మీకు మీకు బనియాల పార్టీ మీది, ఆధిపత్య అగ్రకులాల పార్టీ తప్ప మరొకటి కాదు. మీరు బీసీ హిందూ మతం అనేది కూడా ప్రజలను ప్రేరేపితులు చేసి ఉద్రిక్తతలు చేసి మీ వైపు మౌళ్ళు చేసుకోవడానికి తప్పితే మీకు ఈ దేశం పట్ల చిత్తశుద్ధి లేదు, ఈ దేశ ప్రజల పట్ల ప్రేమ ఆప్యాయతలు లేవు. ఈ అసలు మీకు చిత్తశుద్ధి అనేది నూటికి నూరు శాతం లేదనేది ఈ బీసీ బిల్లు వల్ల అర్థమవుతోంది. ముఖ్యంగా బీసీ విద్యావంతుల వేదికలు, బీసీ ఉద్యోగ సంఘాలు, బీసీ నాయకులు ఇదంతా గమనిస్తూ ఉన్నారు. చిత్రగుప్తుడు చిట్టాలాగా ఇదంతా గమనిస్తూ ఉన్నారు. మండల కమిషన్ సిఫారసులు అమలు చేయడానికి ఆనాడు బీసీ వీపీ సింగ్ ప్రయత్నం చేస్తే ఆ ప్రభుత్వాన్ని కూలగొట్టడంలో మీరు ప్రధానమైనటువంటి భూమిక పోషించారు. ఇంకా మీ మిమ్మల్ని ఎవరు నమ్ముతారు? మళ్ళీ తెలంగాణకి బీసీ ముఖ్యమంత్రి అంటారు. బీసీ ముఖ్యమంత్రి అంటూ మళ్ళీ మీరేం చేస్తూ ఉన్నారు? మీరేం చేస్తున్నారో మాకు తెలియదా అని అడుగుతా ఉన్నాను. మీరేం చేస్తూ ఉన్నారు? బీసీ ముఖ్యమంత్రి అంటారు, బీసీ రాష్ట్ర అధ్యక్షుడు ఎవరు? బీసీ ముఖ్యమంత్రి అంటారు. స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం వచ్చే బీసీ బిల్లుని నోటికాడ కూడుని మీరు కాళ్ళతో తన్నుతున్నారు తప్పితే మీరు ఇవ్వడానికి సాధ్యం చేయట్లేదు. మళ్ళీ విభజన చేస్తూ ఉన్నారు. మళ్ళీ బీ ముస్లిం బీసీలట, బీసీ బీసీలంట, హిందూ బీసీలట, హిందూ బీసీలు, ముస్లిం బీసీలు. మరి మీరు అధికారంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో సుమారుగా తొమ్మిది కేంద్రపాలిత ప్రాంతాలు తీసుకున్నప్పుడు ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో మీరు పదహారు పదిహేడు నుంచి ఇరవై ఒకటి ఇరవై రెండు రాష్ట్రాల దాకా మీరు మీ ఎన్డీఏ కూటమి అధికారంలో ఉన్నది. మరి మీరు ఎందుకు అక్కడ రిజర్వేషన్స్ని మీరు ఆ ఓట్ల రాజకీయాల కోసం బలి చేస్తూ ఉన్నారు? మరి మీరు అక్కడెక్కడొక న్యాయం, ఇక్కడొక న్యాయం అని అడుగుతా ఉన్నాను. సో ఇది మాట్లాడటానికి బీసీ ఆ బీజేపీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు దాన్ని తొమ్మిదో షెడ్యూల్ పెట్టామని చెప్పేసి బరాబర్ చెప్తా ఉన్నాడు. మరి బ్యాండ్ మేళం బ్యాచ్ లాగా బండి సంజయ్ అన్న, మరి ఆ నిజామాబాదు ఎంపీ అన్నున్నాడు డి శ్రీనివాస్ గారి కొడుకు, ఆ అన్న మౌనం పాటిస్తూ ఉన్నారు. ఇక పెద్ద మనిషి ఈటల రాజేందర్ గారు ఏందో మౌనం పాటిస్తూ ఉన్నారు. ఎగబడి ఎగబడి కిషన్ రెడ్డి అండ్ మాజీ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అండ్ రామచంద్రరావు, నారపరాజు రామచంద్రరావు, బీసీలు అంటే మీ జీన్స్లోనే లేదు, మీరు ఆధిపత్య కులాల పార్టీ మీది, మీ అధ్యక్షులు మాజీ అధ్యక్షుడు బీజేపీ తెలంగాణ రాష్ట్ర మాజీ అధ్యక్షుడు కానీ ప్రస్తుత అధ్యక్షుడు కానీ, సో మీ జీన్స్లోనే బీసీలకు చేయాలనే తపన ఎప్పుడూ లేదు. అది మీరున్న చోట బీసీలంతా మీరు అధికారంలో ఉన్న చోట ఇప్పుడు ఈ పదేళ్ల బట్టి పన్నెండేళ్ల బట్టి మీరు కేంద్రంలో అధికారంలోకి వచ్చారు, ఓకే. కానీ దాదాపుగా ఇరవై ఏళ్ల బట్టి ముప్పై ఏళ్ల బట్టి నాలుగు దశాబ్దాల బట్టి మీ పార్టీ పుట్టిన దగ్గర నుంచి కొన్ని రాష్ట్రాలు అధికారంలో ఉన్నారు. అక్కడ బీసీ స్థితిగతులు ఏందో ఒక శ్వేతపత్రం విడుదల చేయండి మీకు నిజంగా చిత్తశుద్ధి కనుక ఉంటే. సో అందుకోసం బీసీ సమాజం యావత్ తెలంగాణ బీసీ సమాజం భావిస్తూ ఉంది, మీరు బీసీ ద్రోహులు, కపట నాటక సూత్రధారులు, మీ అంత బీసీలంతా బీసీ ద్రోహులు ఈ భూమి మీద ఎవరూ లేరని బీసీ సమాజం, బీసీ విద్యావంతుల వేదికలు, బీసీ ఉద్యోగ సంఘాలు భావిస్తున్నాయి. బీసీ నాయకులు కూడా అదే అభిప్రాయానికి వచ్చారు. కనీసం రాష్ట్రపతి అపాయింట్మెంట్ ఇవ్వకుండా, రాష్ట్రపతి అపాయింట్మెంట్ ఇవ్వనీయకుండా చేస్తూ ఉన్నారంటే అది రాజ్యాంగాన్ని మీరు ఏ విధంగా గౌరవిస్తున్నారో అర్థమవుతా ఉంది. సో ఖచ్చితంగా మీరు చాలా పెద్ద పార్టీ అనుకుంటున్నారు, చాలా ఇంతలా పార్టీ అనుకుంటున్నారు, మాకు ఇంత పార్టీ లాగా కనపడతా ఉన్నారు. ఈ దేశంలో మీకు ఎన్డీఏ కూటమి కాదు, కాంగ్రెస్ కూటమి కాదు, ప్రతిపక్షం బీసీలు మీకు ఖచ్చితంగా రోజుల దగ్గర పడ్డే లెక్క పెట్టుకోండి. ఐదేళ్ళు పదేళ్ళు ఇంకా ఐదేళ్ళు పదేళ్ళు మీ ఆటలు సాగుతాయి. కానీ చిత్రగుప్తుడి చిట్టలాగా మా బీసీ విద్యావంతుల వేదికలు, బీసీ సంఘాల ఉద్యోగ సంఘాల నాయకులు, బీసీ ఉపకులాల విద్యావంతుల వేదికలు, బీసీ ఇంటలెక్చువల్ ఫోరమ్స్, బీసీ సంఘాల నాయకులు, ఉపకులాల సంఘాల నాయకులు ఇదంతా గమనిస్తూనే ఉంది. సో మీకు ఖచ్చితంగా మిమ్మల్ని తెలంగాణ రాష్ట్రంలో మీ బీజేపీ పార్టీని మూటగట్టి ఖచ్చితంగా అరేబియా మహాసముద్రంలో బంగాళాఖాతంలో వేయకపోతే ఖచ్చితంగా చూసుకోండి బీజేపీ మిత్రులారా, మీకు ఖచ్చితంగా అది ఖచ్చితంగా పడుతుంది. మీరు కాలగర్భంలో కలిసిపోతారు. బీజేపీ తెలంగాణ రాష్ట్రంలో అప్పుడు ఉండేదనే పరిస్థితి మాత్రం ఖచ్చితంగా వస్తుంది. హెచ్చరిక చేస్తూ ఉన్నాం. దీన్ని ఖచ్చితంగా మీరు మా బీసీ బిల్లుకి సంబంధించి స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్లకు సంబంధించి ఖచ్చితంగా మా వాటా మా రాకుండా మాకు రాకుండా అడ్డుకుంటే ఖచ్చితంగా మీకు పర్యవసానాలు ఉంటాయని ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తూ ఉన్నాం. సో మండల కమిషన్ అప్పుడు కూడా కమండల యాత్ర పెట్టారు. మండల కమిషన్ దగ్గర నుంచి ఇప్పటిదాకా మీది అదే కథ నడుస్తూ ఉంది. తెలంగాణకి బీసీ ముఖ్యమంత్రిని ఇస్తారంటే కానీ బీసీ రాష్ట్ర అధ్యక్షుని ఎవరు? బీసీ స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్స్ నలభై రెండు శాతం, జనాభా యాభై ఆరు శాతం ఉండే నలభై రెండు శాతానికి మీ మనసొప్పట్ల. మీ జీన్స్లోనే, మీ జెనెటిక్స్లోనే, మీ డిఎన్ఏలోనే బీసీ వ్యతిరేకత ఉన్నది. నేను మళ్ళీ చెప్తున్నాను, మీ డిఎన్ఏలోనే, మీ జీన్స్లోనే, మీ రక్తంలోనే బీసీ వ్యతిరేకత ఉన్నది, ముస్లిం మైనారిటీల వ్యతిరేకత ఉన్నది, క్రిస్టియన్ మైనారిటీల వ్యతిరేకత ఉన్నది. అట్లా చెప్పాల్సి వస్తే ఎస్సీల వ్యతిరేకత ఉన్నది తప్ప మరొకటి కాదు. సో ఈ దేశం మూలవాసులం మేము. మీరు ఖచ్చితంగా పర్యవసానాలు అనుభవించాల్సి వస్తుంది. ఖచ్చితంగా దానికి సిద్ధంగా ఉండండి. మేమేం మీలాగా హత్యలు, హత్య రాజకీయాలు, దుందుడుకు చర్యలు చేయం. హిందూ మతాన్ని ఒకటాన్ని ఎగదేసుకొచ్చి మీరేదో మా హిందూ మతానికి ప్రతినిధులా? మీరు పుట్టక ముందు, మీ పార్టీ పుట్టక ముందు, మీ తాతలు, మీ పార్టీ పెట్టిన నాయకులు, వాళ్ళ తాతలు, వాళ్ళ ముత్తాతలు పది తరాల ముందుకు పుట్టక ముందు నుంచి మేము గ్రామ దేవతలను కొలుస్తా ఉన్నాం. హిందూ సమాజానికి మేము ప్రతినిధులు. మా చాకలోళ్ళు, మా మంగళోళ్ళు, మా కుమ్మరోళ్ళు, మా సాలోళ్ళు, మా గవంలోళ్ళు మేము పూజిస్తే, మేము దాన్ని నిలబెడితే వందల వేల సంవత్సరాలు, వందల వేల సంవత్సరాలు, అట్లా చెప్పాల్సి వస్తే కొన్ని దశాబ్దాల పాటు, వేల సంవత్సరాల పాటు ఈ దేశంలో ఆచార వ్యవహారాలను, హెరిటేజ్ అండ్ కల్చర్ని నిలబెట్టింది మా బీసీలు. ఆ ఆచార సాంప్రదాయాలు నిలబెట్టింది మా బీసీలు. సంస్కృతులు, పండగలు, ముఖ్యంగా ఒక సిస్టమ్ని మొదలుపెట్టింది మా బీసీలు అనేది, నడిపించింది మా బీసీలు అనేది, నిలబెట్టింది మా బీసీలు అనేది. భారతదేశంలో పది నుంచి పదిహేను లక్షల గ్రామాలకు సంబంధించి వెళ్ళి ఏ గ్రామంలో అడిగినా చెప్తారు. మీరు మాకు ప్రతినిధులా? మీరు లే అసలు మీ పార్టీ పుట్టక ముందే పెళ్ళిళ్ళు మేము మంత్రాలు చెప్పుకొని పెళ్ళిళ్ళు చేస్తూ ఉన్నాం, దినవార కర్మలు చేస్తూ ఉన్నాం, పంచకట్టు వేడుకలు, ఓణీల వేడుకలు, లేకపోతే ఇంకేదన్నా ఫంక్షన్లు, గృహప్రవేశాలు, శంకుస్థాపనలు, మా రోడ్డు చేసుకుంటే, మా శిలాఫలకం కట్టుకుంటే, ఇవన్నీ మీ పార్టీ మీ పార్టీ పెట్టిన వాళ్ళ తాతలు ముత్తాతలు వాళ్ళ ఏడు తరాలు పుట్టకముందే మేము ఈ ఆచార వ్యవహారాలని, ఇండియన్ హెరిటేజ్ అండ్ కల్చర్ని, సంస్కృతిని నడిపించే వాళ్ళం మేము బీసీలం. సో ఖచ్చితంగా బీజేపీ మిత్రులారా, మీరు కాలగర్భంలో కలిసిపోయే పరిస్థితి వచ్చింది. సో చరిత్రలో మీకు స్వర్ణయుగం రోజులు నడుస్తున్నాయేమో. చాలా చరిత్రలో నేను హిస్టరీ విద్యార్థిని, చరిత్రలో చాలా రాజవంశాలను చూశాను, ప్రజాస్వామ్యాలను చూశాను. సో చాలా చరిత్రలు చదివాము, విన్నాము, అధ్యయనం చేశాం. సో మీకు ఇప్పుడు స్వర్ణయుగం నడవచ్చు, కానీ ఖచ్చితంగా దీని ఫలితాలు మీరే అంటారు కదా కర్మఫలాలు అనుభవిస్తారని. ఖచ్చితంగా బీసీల ఉసురు మీకు కొట్టుకుంటుంది, మీరు కాలగర్భంలో కలిసిపోవడం ఖచ్చితంగా జరుగుతుంది. ఖచ్చితంగా మా కళ్ళల్లో కన్నీరు, మా కళ్ళల్లో జరిగిన కన్నీళ్ళకి మీరు ఖచ్చితంగా కొట్టుకొని ఇటు బంగ ఇటు ఇటు సైడు బంగాళాఖాతంలో కానీ అటు సైడు అరేబియా మహాసముద్రంలో కలుస్తారు తప్ప మరొకటి కాదు. ఖచ్చితంగా మీరు బీసీ బిల్లుని అపాయింట్మెంట్ లేకుండా నానబెట్టి బీసీ వ్యతిరేక భావజాలంతో ఈ దేశంలో మీరు మనజాలరు. ఖచ్చితంగా దానికి పర్యవసానాలు ఖచ్చితంగా అనుభవించాల్సి ఉంటుంది, ఖచ్చితంగా దాన్ని అనుభవించి తీరాల్సి ఉంటుందని ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నాం. మీ గురించి ఎవరూ రాయటం లేదు. మా ఈ పంతొమ్మిది వందల యాభై రాజకీయాలు, మా ఈ పంతొమ్మిది వందల డెబ్బై రాజకీయాలు, మా ఈ పంతొమ్మిది వందల ఎనభై రాజకీయాలు, ఎల్కే అద్వానీ రథయాత్ర చేస్తే మాకు బీసీలు మా మా కట్టారనుకుంటా ఉన్నారు. బీసీ బీజేపీలో ఉన్న బీసీ మా బీజేపీలో ఉన్న బీసీ మా బీజేపీలో ఉన్న బీసీ మానసిక బానిసల్లారా, ఇప్పటికైనా కళ్ళు తెరవండి, బయటికి రండి. ఖచ్చితంగా బీజేపీలోనే బీసీలు ఉండాల్సి వస్తే బిల్లు ఎందుకు చేయరు అడగండి. ఖచ్చితంగా మీ అంతర్గత వేదికల్లో ఖచ్చితంగా బహిర్గతంగా కూడా అడగండి, చేయకపోతే బయటికి రండి. ఇక బయట బీసీ సమాజం ఇదంతా గమనిస్తుంది, మీరు కొద్దిగా ఆలోచిస్తారు. మా దళితులు, మా గిరిజనులు కోపం వస్తే ఎంఆర్ఓ ఆఫీసులు నిలబెడతారు, వాళ్ళ కోపం వస్తా తమ్ముళ్ళ కోపం వస్తే అట్లా చేస్తారు. సో తమ్ముళ్ళు అట్లా చేస్తే బాధ ఉంది కాబట్టి తమ్ముడు కొత్తగా ఆవేశంలో ఉండాలని మేము అనుకునేవాళ్ళం. మా బీసీలకు సంబంధించి కూడా అంత ఆవేశం, అంత కోపం ఉన్నది. కాకపోతే ఇక చేస్తారు ఇక చేస్తారని చూస్తున్నారు. సో పర్యవసానాలకు సంబంధించి కళ్ళమంటి నీళ్ళు వస్తూ ఉన్నాయి. పర్యవసానాలకు సంబంధించి మీరు అనుభవిస్తారు, ఖచ్చితంగా శిక్షలు ఖచ్చితంగా పడతాయని ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఈ శిక్షను మీరు ఖచ్చితంగా మీరు ఎంత పార్టీ అనుకుంటున్నారు, మీరు ఎంత పార్టీ ఎంత పార్టీ కాబోతున్నారు, ఖచ్చితంగా కర్మఫలాలు అని మీరు అంటారు కదా, అందరికి కర్మఫలాలు చెప్తుంటారు కదా లేచిన దగ్గర నుంచి, ఆ కర్మఫలాలు ఖచ్చితంగా అనుభవిస్తారు. మా హిందూ సమాజానికి మీరు ఎవరండి? విశ్వ హిందూ పరిషత్ ఎవరికి ప్రతినిధి మీరు? మీరు మీ విశ్వ హిందూ పరిషత్ పుట్టకముందే మా తాతలు తరాలు తరాలు హిందూ సమాజాన్ని, భారతీయ సమాజానికి సంబంధించిన ఆచార వ్యవహారాలు, హెరిటేజ్ అండ్ కల్చర్ నడిపిస్తా ఉన్నాం. ముఖ్యంగా మా నోటికాడికి కూడుకు వచ్చేసరికి, ఓ ముద్ద బయోబెట్టే కాడికి వచ్చినప్పుడు, రాజ్యాధికారంలో వాటా ఇవ్వట ఇవ్వటం కోవడం వచ్చేసరికి, రాజ్యాధికారంలో వాటా కోసం వచ్చేసరికి మా వాటా మేమెంతో, మా జనాభా మా వాటా మాకేమని అడిగేటప్పటికీ మీరు రకరకాల ఇది చేస్తూ ఉన్నారు. జనాన్ని మతం పేరుతో ప్రొవోక్ చేస్తూ, రెచ్చగొడుతూ, అగ్రెసివ్ చేస్తూ మీ వైపు తిప్పుకుంటూ తాత్కాలికంగా గడుపుతున్నారు. కానీ బీసీ సమాజం మీ మీదకి రాలేదంటే ఆలోచిస్తుంది, ఒక నిర్ణయం తీసుకుంటారని వేచి చూస్తుంది తప్ప ఖచ్చితంగా బీసీ సమాజానికి కోపం వచ్చినప్పుడు ఇప్పటికే విద్యావంతుల వేదికలు, బీసీ ఉపకులాల సంఘాల నాయకులు, బీసీ బీసీ ఉద్యోగ సంఘాలు రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఇది గమనించారు, దాని మీద చర్చించుతున్నారు. పోరాట పంద వివిధ రూపాల్లో ఉండొచ్చు. మీరు అనుకునే భగత్ సింగ్, సుభాష్ చంద్రబోస్ రూపంలో ఉండొచ్చు, ఉండకపోవచ్చు, హిట్లర్ రూపంలో ఉండొచ్చు, ఉండకపోవచ్చు, లేకపోతే అల్లూరి సీతారామరాజు రూపంలో ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ మా పద్ధతిలో మా పద్ధతిలో non violence movement Mahatma Gandhi సిద్ధాంతం రూపేణ, లేకపోతే మా సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ చూపించిన రూపేణ, మా చాకలి ఐలమ్మ చూపించిన దారిలో, మా మా వాళ్ళు, మా పెద్దలు, మా సంత్ గాడ్గే బాబా చూపించిన బాటలు, లేకపోతే మా జ్యోతిరావు పూలే, మా అమ్మ సావిత్రిబాయి చూ పూలే మా అమ్మ సావిత్రిబాయి పూలే చూపించిన బాటలో భవిష్యత్ తరానికి బాటలు వేస్తాం. మా సాహు మహారాజ్ బాటలో భవిష్యత్ తరాలకు బాటలు వేస్తాం. అదేవిధంగా మా జ్యోతిరావు పూలే, మా అంబేద్కర్ ఆశయాలు మా వాళ్ళ బాటలో పయనిస్తూ మా హక్కులు మేము సాధించుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా మీ కర్మ ఫలాలు అనుభవిస్తారు బీసీ బీ బీసీలను అణిచివేసే బీజేపీ వాదులారా, బీజేపీ ఐడియాలజిస్టులారా, మీ ఖచ్చితంగా మీ ఫండమెంటలిజం ఏదైతే ఉందో కాలగర్భంలో కలిసిపోయే రోజులు వచ్చినాయి. సో మీరు మాకు హిందుత్వానికి లేకపోతే మా గ్రామ దేవతలకు మీరు ఎప్పుడూ ప్రతినిధులు కాదు. మేము ఈ దేశ మూలవాసులు, మా వాటా మేము అడుగుతున్నాం. రానప్పుడు అది ఏ రూపంలోనైనా పోరాట ఫలితాలు, పోరాట ఫలాలు ఉండొచ్చు. సో దానికి ఖచ్చితంగా మీరు దానికి సంబంధించినటువంటి ఫలితాలు ఎదుర్కోవటానికి సిద్ధంగా ఉండండి. అది ఏ రూపంలో వస్తుందని తెలియజేసుకుంటూ, పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో అనేది తెలియజేస్తూ, నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. Thank you, thank you అనాలి.